హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ నేను పిల్లలకి నేను ట్రెడిషనల్ వేర్లో kurtis తీసానండి. అది కూడా నేను పట్టు టైప్లో తీసాను. ఇవి నేను నార్మల్గా సౌత్ ఇండియా, కేఎల్ఎం ఇంకా వల్లి ఇలా పెద్ద పెద్ద షోరూమ్లకు వెళ్ళినప్పుడు అడిగాను నేను. అడిగితే వాళ్ళు నాకు టూ ఫైవ్ అబోనే చెప్పారండి ఒక్కొక్క సెట్ వచ్చేసి. ఆ టూ ఫైవ్ స్టార్టింగ్ వచ్చినా కూడా పెద్ద క్వాలిటీ బాగాలేదు, త్రీ దాటినవే కొంచెం బాగున్నాయండి. కానీ మనకి meeshoలో బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అంటే ఎంత అనుకుంటున్నారో గెస్ చేయండి. మీరు కనుక వీడియో లాస్ట్ వరకు చూడకపోతే మీరు కామెంట్ బాక్స్లో మీరు ఈ కుర్తా అన్నది ఎంతకు వచ్చిందో గెస్ చేయండి. ఎందుకంటే ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చేసిందండి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఒకటి లైట్ గ్రీన్, ఒకటి క్రీమ్ కలర్, ఇంకా ఒకటి లైట్ ఆరెంజ్ కలర్ వచ్చింది. దీంట్లోకి ఇలా ఈ పూసల మాల కూడా ఇచ్చారు. నిజంగా ఈ కుర్తీ అయితే నేను టెన్ అండ్ టెన్ ఇవ్వచ్చండి, అంత బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా చూడ్డానికి పట్టు టైప్లో వచ్చింది. పైన కోట్ కూడా ఆ కుర్తీకి కలిపి ఇచ్చేసారు. నిజంగా క్వాలిటీ వైజ్ ఏంటి, సైజ్ ఏంటి, చాలా చాలా బాగుందండి. మీరు కూడా తీసుకుంటారని చెప్పి వీడియో తీశాను. పెద్ద బాబు చిన్న బాబు ఇద్దరు కూడా వాళ్ళ డ్రెస్సులు వాళ్ళే అన్బాక్సింగ్ చేసుకున్నారు. వీడియో తీస్తాను అని చెప్పి, వీడియో తీయమని చెప్పి వాళ్ళకి వాళ్ళే అన్బాక్సింగ్ చేసుకున్నారు. చూడండి, ఈ మాల కూడా వాడే వేసుకుంటానని చెప్పి వీడియో తీయమ్మా అన్నాడు. కానీ నిజంగా క్వాలిటీ అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేస్తానంటే కామెంట్ బాక్స్లో నేను లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఆ లింక్ నుండి వెళ్ళి మీరు కావాలంటే డైరెక్ట్గా కొనేసుకోవచ్చు. దీనిది కోడ్ అన్నది సరిగ్గా ఒక్కొక్కసారి కోడ్లు అన్నది కొడితే రావడం లేదు కాబట్టి లింక్ ఇస్తా అంటున్నాను. కామెంట్ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, మీరు కావాలంటే వెళ్ళండి. సైజులు వచ్చి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. సైజులు అయితే చా చాలా పెద్దవే వస్తున్నాయి. అంటే నేనైతే మా పిల్లలకి ఏ సైజ్ అయితే బుక్ చేశానో అదే సైజ్ వచ్చింది. వాళ్ళకి ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్టిచ్చింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి. మీకు కావాలంటే కామెంట్ చేయండి. నా ఛానల్ ఏమైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మీకు ఇంకేమన్నా రెసిపీ వీడియోస్ కానీ కర్రీస్ కానీ ఏ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching అండి. Bye bye. Kurti cost వచ్చేసి సెవెన్ ఎయిటీ పడిందండి నాకు వచ్చి.